హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే మళ్ళీ బెల్లంతో వచ్చేసాను. ఇప్పుడు ఏ వెరైటీ చేయబోతున్నానో మీకు చూపిస్తాను. కాకపోతే ముందుగా చెప్పాల్సింది ఏంటంటే ఈ బెల్లం గురించి ఒక వీడియో పోస్ట్ చేశాను, మీరు చూసారో లేదో తెలీదు. నల్ల బెల్లం గురించి చెప్తున్నాను కదా అప్పుడు. ఇప్పుడు కూడా నల్ల బెల్లం అచ్చులాగానే బెల్లం తీసుకురండి అంటే ఇలాంటి బెల్లం తీసుకొచ్చారు. ఒకటే చెప్తాను, ఇలాంటి బెల్లాన్ని మాత్రం ఎందులో అయినా అదే నువ్వుపప్పుండలు, సున్నుండలు ఇలాంటివి చేసుకుంటాం కదా, అలాంటి వాటికైతే యూజ్ చేయకండి, అస్సలు బాగోదు. మిక్సీ పట్టడానికి మాత్రమే యూజ్ అవుతుంది ఇలా కొట్టేసుకున్న తర్వాత. ఎందుకంటే చెక్కడానికి లేదు. మనం బెల్లాల్లో ఏం చూస్తాము, కుందులు లాంటివి చూస్తాము, అచ్చులు లాంటివి చూస్తాము. కాకపోతే ఇదేంటో నల్ల బెల్లం ఎలా తెచ్చారో సేమ్ ఇదే అచ్చు తెచ్చారు. చాలా బాగుంటుందేమో అనుకున్నాను, అస్సలు బాగోలేదు. ఇలాంటిదైతే కొనకండి. ఇలా కొట్టేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను, కొద్దిగా మెత్తగా అయ్యింది. ఇంకా కొట్టలేకండి, చాలా స్ట్రాంగ్ ఉంది బెల్లం. నేనైతే నువ్వు నుండి చేద్దామని ఫిక్స్ అయ్యాను. నువ్వుపప్పు తీసుకున్నాను, దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుంటానండి. తెలుసు కదా ఎలా చేసుకోవాలో, చాలామందికి తెలుసు. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చూపిద్దామని చేస్తున్నాను. నువ్వులు ఎంత తీసుకుంటే బెల్లం కూడా అంతే తీసుకుంటాను నేనైతే. ఎందుకంటే ఎవరికి తీపి ఎంత ఇష్టమో అంత తీసుకుంటారు. ఇంకొంచెం ఎక్కువ తీసుకునే వాళ్ళు ఉంటారు, ఇంకొద్దిగా తక్కువ తీసుకునే వాళ్ళు ఉంటారు. బాగా కొలతలతో అయితే 1 కేజీ నువ్వులు అయితే 1 కేజీ బెల్లం, అర కేజీ నువ్వులు అయితే అర కేజీ బెల్లం అలా తీసుకుంటారు. చూస్తున్నారు కదా, మిక్సీ పట్టేసుకున్నాను బరకగా. ఇప్పుడు ఈ బెల్లం మిక్సీ పట్టున్న ఎలా వచ్చింది చూసారా, అది పాట్ కుమ్మరి ఒక పాట్ చేసే విధంగా వచ్చింది. దిమ్మరిచ్చేసాను అనమాట. బాగుంది షేప్ అని చెప్పి అలా దిమ్మరిచ్చాను. బెల్లం చూస్తే చాలా పాకంగా ఉంది, చాలా బాగా వస్తాయి అనుకున్నాను నువ్వుపప్పు ఉండలు. అది బరకగా ఆడేసుకున్నాను. ఇది కూడా మిక్సీ పట్టేసుకుని రెండు ఈసారి మిక్స్ చేసేసుకోవడమే. మిక్స్ చేసుకుని మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టేసుకున్నాక ఇదైతే ఇలా వచ్చింది. కొంచెం కొంచెంగా పట్టుకోండి, ఎక్కువ మోతాదులో అయితే వేయద్దు. ఎక్కువగా వేసామంటే గ్రైండ్ సరిగ్గా అవ్వదు. చూస్తున్నారు కదా, ఇలా నొక్కితే ఉండ కింద చుట్టేలా ఉండాలి. అది చూసారా, కొద్దిగానే గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసి ఇంకొంచెం రెండోసారి చేస్తే కొద్దిగా పాకం కింద వస్తుందన్నమాట. కొంచెం జిగురు ఎక్కువ వచ్చి ఉండ చుట్టడానికైతే బాగుంటుంది. కొద్దిగానే చేసుకున్నారంటే కొద్దిగా మిక్సీ పట్టేసి ఒక 5 మినిట్స్ మిక్సీ పట్టేసి వదిలేసారంటే ఉండ అయితే అవ్వదు. కొద్దిగా పాకం రావాలంటే మిక్సీ ఎక్కువగా పట్టుకోండి. ఇదివరకైతే అమ్మ వాళ్ళు అయితే దంచేవారు. చాలా పాకం వచ్చి చాలా బాగుండేవి అండి అవి. నిల్వ కూడా బాగుండేవి, టేస్ట్ కూడా బాగుండేవి. ఇప్పుడు దంచేంత ఓపిక లేక మనమైతే అన్నిటికీ మిక్సీ పట్టేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే ఉండ కూడా చాలా బాగా అయ్యింది.
ఉండ చూసారా, కొద్ది దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా పాకం కింద ఇలా వస్తే రౌండ్ బాగా చుట్టుకోవడానికి ఈజీగా అయిపోతుంది.
ఏంటి ఉండ బాగానే వస్తుంది కదా, ఎందుకు ఈ వీడియో అంతా ఈ బెల్లం కొనుక్కండి అని చెప్తుంది అనుకుంటున్నారా? టేస్ట్ అయితే ఒక మాదిరిగా ఉందండి. ఆ బెల్లం అయితే వేరేగా ఉంటుంది. ఈ బెల్లంతో చూసారా ఏదో ఎండిపోయినట్టు అయిపోయినాయి, కొబ్బరి ఉండల్లాగా అయిపోయినాయి. నువ్వు ఉండలు అంటే ఇంకొంచెం బాగా వచ్చి ఇంకొంచెం బాగుంటాయి. ఈ బెల్లం ఏంటంటే చేసినంతసేపే కొంచెం జిగురుగా ఉంది, తర్వాత ఇలా ఎండిపోయినట్టు అయిపోయింది. నా నువ్వుపప్పు ఉండలు అయితే అయిపోయినాయి. మీకు ఇష్టమేనా నువ్వుపప్పు ఉండలు అంటే నాకు కామెంట్ చేయండి. ఎవరికైతే నువ్వుపప్పు ఉండలు అంటే ఇష్టమో చాలా బలానికి కూడా బాగుంటుంది, నడుము కూడా నొప్పి తగ్గుతుంది, కాళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి. కొంచెం నీరసంగా ఉందంటే కొంచెం ఎనర్జీ కావాలి అనుకుంటే ఈ ఇన్స్టెంట్గా ఎనర్జీని ఇస్తాయండి నువ్వుపప్పు ఉండలు. ఇంట్లో బయట తినే వాటికన్నా ఇవైతే బెటర్ అని నా ఉద్దేశం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.